Hi guys, welcome back to new video. ఈ వీడియోలో మన నీలం శాంతికుమార్తో పాటు చిన్న ఒక ఊరి జర్నీ లాంటిది. చుట్టుపక్కల ఒక త్రీ కిలోమీటర్ దూరంలో అక్కడ బంక్ ఉంది. చూద్దాం మా లీటర్కి ఎంత డీజిల్ ఎంత వస్తుందో చూసి అక్కడి నుంచి చిన్న వర్క్ పని మీద ఇలా రైడ్కి వెళ్తున్నాం సరదాగా. సో మొత్తం ఇక్కడ లొకేషన్ గ్రీనర్ బాగుంటుంది అన్న ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ లాగ్ చేయడం జరుగుతుంది. బ్యాక్ సైడ్ చూద్దాం ఎట్లున్నదో. అంటే ఇక్కడ వరకు వెళ్తాం ఇప్పుడు
భౌతికపల్లె
భవిష్యంపాలెం నుంచి.
మళ్ళీ ఇటు వెనక ఆడ కాంటాలు రెండు కాంటాలు వేసుకుని వస్తాం.
అంటే ఇక్కడ ఊర్లో దగ్గరలో మాకు త్రీ కిలోమీటర్ దూరంలో ఒక పెట్రోల్ బంక్ ఉన్నది. అక్కడి నుంచి డీజిల్ పోసుకొని మళ్ళీ రిటర్న్ వస్తాం అన్నమాట.
కాదు, భౌతికపల్లె వేరే రెండు కాంటాలు వేసుకొని వస్తాం.
మరి అక్కడ చిన్న వర్క్ ఉండేసరికి
కాంటాలు కాంటాలు ఉంటాయి కదా, అదే
యాక్చువల్గా ఏంటంటే త్రీ టు ఫోర్ డేస్ నుంచి చాలా బాగా ఎర్లీగా వర్షాలు పడుతున్నాయి. ఆ వర్షాలకు మొత్తం చాలా ఎంత అంటే సమ్మర్ టైంలో కూడా ఇంత గ్రీన్గా కనబడతాను చూసినావా, అది బాగా అనిపిస్తుంది.
మెయిన్ మేల కూడా
అందుకే ఈ రోడ్డు పీస్ఫుల్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ లాక్ చేయడం జరుగుతుంది అన్నమాట. చూద్దాం ఇంకా ముందు ముందుకు వెళ్తే మంచి మంచి వ్యూ కూడా దొరికే అవకాశాలు ఉన్నాయి. చూసారుగా మబ్బులు ఎట్లా ఉన్నాయో, తెల్ల వ్యూ పాల బుగ్గలాగా పొంగి ఉన్నాయి.
వేగంగా
అట్లీస్ట్ ఒక త్రీ కిలోమీటర్ ఉంటే మాక్సిమం ఒక టెన్ మినిట్స్ డ్రైవ్.
వేగంగా పోవద్దు, నిమ్మలంగా పోవాలి అని చెప్పవా? వేగంగా పోకూడదు
యాక్చువల్లీ ఏంటంటే నేను డ్రైవ్ చేద్దాం అనుకున్నా కానీ వీడియో ఎవరు తీస్తారు మరి, ఎవరు తీయలేని పరిస్థితి.
అంతే కదా. మరి ఆడ మరి మరి ఆడ చూస్తాం, బాజీ బాజీ మరి ఆడ చూస్తాను.
నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
యాభై పాలు చేయి.
మీ బాబునా
ఓకే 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 తీసుకో.
పెట్రోల్ ఆయా మూత్రం పోసినట్టున్నది.
వేరేటోళ్ళ అరే మావాడు అనుకున్నా కాదు.
ఆపుతావా? మీ బాబు ఇక్కడ ఆపుతాడు, డోర్ తీద్దాం.
రెండు ఉన్నాయా? రెండా? అరుణా
అంకుల్ బాగున్నారా?
పోరాదే, నీకు చిన్న జాబ్ అది, మెయింటెనెన్స్ నువ్వే.
ఎక్కడికి? ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ తిరగాలి. రైట్ సైడ్ తిరిగిందంటే అక్కడి నుంచి ఒక టూ కిలోమీటర్ డ్రైవ్ ఉంటుంది.
లెఫ్ట్ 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 రైట్ కాదు లెఫ్ట్.
టూ కిలోమీటర్ డ్రైవ్ ఉన్న తర్వాత అక్కడ ఒక చిన్న బంక్ ఉంటుంది. ఆ బంక్లో ఒక పెట్రోల్ సరిగ్గా మైలేజ్ కూడా రాదట.
కొంచెం కొంచెం కించిత్
పవర్ పెట్రోల్ దొరకడం చాలా కష్టంగా ఉన్నది ఈ రోజుల్లో. మరి అక్కడ ఎట్లా ఉంది ఏం కథ అనేది చూద్దాం. బట్ ఈ ఏరియా చూసుకుంటే చాలా బాగున్నాయి అసలు లొకేషన్ కానీ ఆ వాతావరణం కానీ. అసలు ఒకప్పుడు ఇది నైంటీ టూ థౌజండ్ ఏరియాలో ఇది రోడ్డే లేదు, ఒక దరిద్రంగా ఉండే ఈ రోడ్ అంతా. కానీ ఇప్పుడు చాలా అప్డేట్ అయింది, చాలా మారిపోయింది.
మట్టి బాట, డబుల్ రోడ్డు పడ్డది.
ఇదే కొత్తపేట అంటారు. అక్కడ కూడా అక్కడ కూడా అక్కడ కూడా అక్కడ ఇల్లు ఉంటాయి తప్ప పెద్దగా ఒక మామూలు పల్లెటూరు లాగా ఉంటుంది. మరీ అంత డెవలప్ కాలే ఈ పల్లెటూరులో. కొంచెం కిరాణా కొట్టు సరిగా ఉండదు, కనీసం పాల ప్యాకెట్కి దొరకని కష్టం ఈ ఊర్లో.
పాలు పేపర్ దొరకది.
చూశారు కదా ఊరు ఎలా ఉందో. రోడ్డు పైన చూస్తుంటే చూశారు కదా, అక్కడొక ఇల్లు, మళ్ళీ ఆడొక ఇల్లు, మళ్ళీ అక్కడొక ఇల్లు. బట్ ఊరు ఏంటంటే ఇంకొక హాఫ్ కిలోమీటర్ పోచుతాను మొత్తం ఊరు లోపలికి ఉన్నది. ఇది ఆగింది దాందే అని అంటారు. మనకు ఊరు చూపిస్తారు చూడండి ఒకసారి. దాదాపు ఇక్కడ ఒక బస్ సర్వీస్ కూడా లేనట్టున్నది. ఇది ఆ రూట్కి పోయేది. హాఫ్ కిలోమీటర్తో ఊరు మొత్తం వస్తుంది. మీకు చెప్తున్నాను కదా, ఆ బంక్ ఆల్రెడీ ముందటనే ఉన్నది. నువ్వు బైక్ పెట్రోల్ పోసినా మైలేజ్ చేయదు, డీజిల్ పోసినా మైలేజ్ చేయదు. మరి ఇక్కడ అది ఏందో అర్థం కాదు. మరి ఇక్కడ సీక్రెట్ ఏందో కనిపెట్టాలని ఎంత దూరం వచ్చినావు. ఇగో ఇదేనండి ఇండియన్ ఆయిల్. ఇప్పుడు మనోడు డీజిల్ పోతాడు, ఎంత పోతాడు అన్న ఖచ్చితంగా తెలియదు.
మనం ఒక లీటర్ కొట్టించి కరెక్ట్ మైలేజ్ చెక్ చేద్దాం.
ఈ బంకులు ఏందో అర్థం కాదు, కానీ చిన్న చిన్న మైలేజ్ అనే బంక్ అన్నట్టు ఇదంతా. కానీ బట్ చూడాలి మరి ఎట్లా ఉంటుంది. ఇప్పుడు మాజ్మా ఐదు వందలు డీజిల్ పోతాం, ఐదు వందల లోపు మాకు మా దగ్గర ఎంత ఉందంటే
టూ లీటర్స్ టూ లీటర్స్ తక్కువ ఉన్నది.
చూడాలి ఒకసారి. ఏమనుకుంటాను మళ్ళీ ఇది ఎక్కడి కథ. ఈ అబ్బాయి చీటింగ్ చేస్తాను నన్ను.
నేను రోడ్డు మంచిగా ఉంటుంది.
ఈ అబ్బాయి మొత్తం చీటింగ్ చేసి పారేస్తాడు, ఇటు అటు తిప్పుతాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నా.
గల్లీ
కారు ఇస్తా అని చెప్పిండు, డ్రైవ్ చేస్తా అని చెప్పిండు, కనీసం ఇట్లా కూడా లేదు ఇప్పుడు.
నీకు ఇస్తామని ఇంటికి బాగున్నావు తెలుసు, అందుకే నీకు ఇస్తలేను.
అరే.